Prabhas నటించిన కల్కి సినిమాకి హాలీవుడ్ అవతార్ మూవీకి పోలికేంటి? లేటెస్ట్ గా డైరెక్టర్ నాగశ్విన్ అవతార్ గురించి ప్రస్తావించడంతో ఈ టాపిక్కే ఇప్పుడు వైరల్ గా మారిపోయింది. తాను ఆ పోలిక ఎందుకు తెచ్చారో జూన్ ఇరవై ఏడున సినిమా చూసిన ప్రతి ఒక్కరికి అర్థమైపోతుందంటున్నారు నాగశ్విన్. మరి అంతలా ఊరిస్తున్న ఆ టాపిక్ ఏంటో చూద్దాం.
కల్కి సినిమా రిలీజ్ కావడానికి గట్టిగా నెల రోజులు కూడా లేదు. అందుకే ఏదో ఒక రకంగా వార్తల్లో ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నారు టీం. ప్రమోషన్లు కూడా రీజనల్ గానే కాకుండా వరల్డ్ వైడ్ బొంబాట్ అయ్యేలాగా చూసుకుంటున్నారు. ఇందులో భాగంగా లేటెస్ట్ గా నాగశ్విన్ చెప్పిన మాటలు వైరల్ అవుతున్నాయి. కల్కి సినిమాను చూసి బయటకు వచ్చిన ప్రేక్షకులకు ఒక వింత అనుభూతి కలుగుతుందట. ఈ ప్రపంచమేంటి, ఇందులోకి మళ్లీ మనం వెళ్ళొచ్చా అనే అనుమానాలు తప్పక వస్తాయట. అంటే ప్రేక్షకులు సినిమాలో అంతగా ఇన్వాల్వ్ అవుతారన్నది నాగశ్విన్ చెప్పిన మాట. తన ఇన్నేళ్ల కష్టం వృధా పోదని, తప్పకుండా ఇండియన్ ఆడియన్స్ వేరే లెవెల్ మూవీని టేస్ట్ చేస్తారంటున్నారు నాగి. అవతార్ సినిమా చూసి బయటకొచ్చినప్పుడు నాగశ్విన్కి ఒక వింత అనుభూతి కలిగిందట. యాజ్ it ఈస్గా అలాంటి ఎక్స్పీరియన్స్ని ప్రేక్షకులకు కల్కితో ఇవ్వబోతున్నట్లుగా చెప్పారు మిస్టర్ కెప్టెన్. బుజ్జితో కలిసి ప్రభాస్, అశ్వత్థామగా అమితాబ్, నెగటివ్ రోల్లో కమల్ స్క్రీన్ మీద ఎలా కనిపిస్తారో చూడాలని ఇష్టంగా ఎదురుచూస్తున్నారు మూవీ లవర్స్.